స్టైలిష్ స్టార్ నుంచి ఐకాన్ స్టార్ రేంజ్కి తన సినీ కెరియర్ని ఉరకలెత్తించాడు allu arjun. తొలిసారి పాన్ ఇండియా స్టార్గా పుష్ప సినిమా 5 భాషల్లో సెన్సేషన్ సృష్టించాడు. రిలీజ్ రోజున డివైడ్ టాక్ తెచ్చుకున్న పుష్ప లాభాలు గడించడం కష్టమని ట్రేడ్ పండితులు అంచనా వేశారు. దాంతో పుష్ప ప్రమోషన్ క్యాంపెయిన్ని మరింత జోష్గా కంటిన్యూ చేశారు మేకర్స్. ఫలితంగా పుష్ప కలెక్షన్ పుంజుకున్నాయి. తొలి 3 రోజుల్లో 100 కోట్లని, వారం రోజుల్లో 200 కోట్లను మించి వసూలు సాధించింది. హిందీలో 50 కోట్లు వసూళ్లతో రికార్డు సృష్టించింది. 2 వారాల్లో 500 కోట్ల కలెక్షన్లు సాధించే అవకాశం ఉందని తాజా అంచనా. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పుష్ప మాన్సూన్ thanks meet ను ఏర్పాటు చేశారు నిర్మాతలు. Hero allu arjun, heroine Rashmika Mandanna, director Sukumar పాల్గొని తమ అనుభూతుల్ని పంచుకున్నారు. మూవీ యూనిట్ అందరూ పాల్గొని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. డైరెక్టర్ సుకుమార్ మాట్లాడుతూ పుష్ప బ్లాక్ బస్టర్ కావటానికి 24 క్రాఫ్ట్స్ లోని ప్రతి ఒక్కరి కష్టం కారణమని చెప్పారు. సెట్ బాయ్స్, లైట్ బాయ్స్ కు ఒక్కొక్కరికి ₹1,00,000 బహుమతిగా ఇస్తానని ప్రకటించారు. డైరెక్టర్గా తన కెరియర్ ఫాల్స్ డౌన్ అవుతున్న ప్రతిసారి allu arjun అవకాశాలు ఇచ్చి ఆదుకున్నాడని కృతజ్ఞతాపూర్వకంగా వెల్లడించారు సుకుమార్. allu arjun మాట్లాడే సందర్భంలో భావోద్వేగానికి లోను కావటం అందరినీ విస్మయపరిచింది. ఆర్య లాంటి బ్లాక్ బస్టర్ని తనకి తొలిసారిగా అందించిన సుకుమార్ పట్ల ఎంతో ఆప్యాయతను ప్రకటించాడు బన్నీ. పుష్పతో తనని ఐకాన్ స్టార్గా, పాన్ ఇండియా స్టార్గా తీర్చిదిద్దాడని ఉద్వేగభరితంగా కంటతడి పెడుతూ మాట్లాడాడు బన్నీ. తన తాతగారు, తల్లిదండ్రులు, చిరంజీవి గారి తర్వాత సుకుమార్ గారికి తను రుణపడి ఉంటానని స్పష్టం చేశాడు allu arjun. సుకుమార్ లేకపోతే తన సినీ కెరియర్ ఇంత గొప్పగా ఉండేది కాదని బన్నీ చెప్పటంతో అక్కడే ఉన్న సుకుమార్ ఆనంద భాష్పాలతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. ఇలా పుష్ప మాన్సూన్ thanks meet ఆసాంతం భావోద్వేగంతో అందరినీ కదిలించింది.